Intinti Gruhalakshmi. ఇక డాక్టర్ తులసి యొక్క క్యాన్సర్ గురించి ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తానంటే ఇక దానికి తులసి నేనేం చేయలేనప్పుడు వాళ్ళు తెలుసుకుని ఏం చేస్తారు అని బాధపడుతుంది. ఇక నందు కేఫ్ మొత్తం చెక్ చేస్తాడు. ఇంతలో బ్యారర్ వల్ల కస్టమర్ వెళ్ళిపోతూ ఉండగా సెట్ చేసి బ్యారర్కి కస్టమర్తో ఎలా బిహేవ్ చేయాలో చెప్తాడు. సీన్ కట్ చేస్తే అనసూయ వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటే ఇంతలో లాస్య ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తుంది. వచ్చాక సంక్రాంతికి పూజ నేనే చేయాలి అని ప్లాన్ చేస్తుంది. ప్లాన్లో భాగంగా అనసూయకి టీ పెట్టి ఇచ్చి కాకాపడుతుంది. కానీ అనసూయకి లాస్య గురించి తెలుసు గనక తన ప్లాన్ని పసిగడుతుంది. ఇక నందు కొత్త జాబ్ కొత్త వర్క్ ఎలా చేస్తానో అనుకున్నా గానీ ప్రకాష్ కూడా మెచ్చుకున్నాడు. ఇంకా మనం వెనుతిరిగి చూసుకునే పని లేదు అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక హాస్పిటల్ నుంచి తులసి ఇంటికి వస్తుంది. వచ్చాక ఇంట్లో అందరూ తన మీద ఎంతగా డిపెండ్ అయ్యారో తెలుసుకుంటుంది. ఇక దేవుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బతుకు వాళ్ళు బతికేలా చేస్తాను, నేను చేస్తున్న తప్పేంటో తెలిసింది, నన్ను నేను సరిదిద్దుకుంటూ అందరి జీవితాలు సరిచేస్తాను, నన్ను దీవించు తల్లి అని మాట్లాడుతుంది తులసి. ఇక అంకిత బాధపడుతూ ఉండగా తులసి వెళ్ళి ఏమైంది అని అడుగుతుంది. అభి గురించి తన నగలు తాకట్టు పెట్టిన విషయం అన్నీ తులసికి చెప్పిద్ది అంకిత. నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగితే మా రిలేషన్ గురించి ఆలోచించాను కానీ ఇన్డెప్త్గా ఆలోచించలేదు అని అంటుంది. సరేలే, ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు అంటుంది తులసి. ఇక కమింగ్ అప్లో చూసుకుంటే ఒక మంచి మనసుకి గాయం చేసావురా నందు అని పరంధామయ్య అంటాడు. తులసి గారభం వల్లే పిల్లలు చెడిపోతున్నారు అని నందు అనగా, తల్లిగా తులసి ఓడిపోయింది అంటే తండ్రిగా నువ్వు ఓడిపోయినట్టేరా, ఎందుకంటే తల్లి కళ్ళెదురుగా ఉండగానే లాస్యను తీసుకొచ్చి పెట్టుకున్నామంటాడు పరంధామయ్య. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.